ఎవరు గుంపులుగా ఉండొద్దండి దయచేసి. మీ మీ
Within five to ten minutes start అయిపోతుంది యోగా.
గౌరవ మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నామండి. సో అదేవిధంగా మనకి జేసీ గారు కూడా.
జిల్లా
ఇద్దరు కలిపి మీరు వచ్చేసి.
విజయనగరం జిల్లాలో నాలుగు పర్యాటక ప్రాంతాల్లో భారీ స్థాయిలో యోగా ప్రదర్శన.
దర్శనీయ ఆధ్యాత్మిక కేంద్రం విజయనగర వాస్తవ్యులు ఎన్సిఎస్ గ్రూప్ ఎన్సిఎస్ రామనారాయణం పదిహేడు ఎకరాల స్థలంలో కోదండరామ సాక్షాత్కార ప్రాంగణంగా కొలువైంది. విల్లు ఆకా.
ముద్రలో పెట్టండి అందరూ. అందరం కలిసి ఓం శాంతి శాంతి తత్సత్.
హరి ఓం తత్సత్.
ఓం నమః.
ఓం.
గాలి స్ట్రైట్గా కిందికి చాపి ఉంచుతారు. శరీరంలో ఉన్న రక్త ప్రవాహాన్ని చక్కగా అన్ని భాగాలకి అందజేసే విధంగా అన్ని కండరాలు నరాలని కూడా చక్కగా ఇలాస్టిక్గా తీసుకుంటూ పైకి విడుస్తూ క్రిందికి రిలాక్స్. షోల్డర్ రొటేషన్. చేతుల్ని ప్రక్క నుండి పైకెత్తి అరచేతుల్ని భుజాల మీద పెడతారు. గాలి తీసుకుంటూ ముందు నుండి పైకెత్తి వెనక నుండి క్రిందికి దించుతారు. తీసుకుంటూ ముందు నుండి పైకెత్తుతారు, విడుస్తూ వెనక నుండి క్రిందికి దించుతారు. దించుతారు. తీసుకుంటూ వెనక నుండి పైకెత్తి ముందు నుండి క్రిందికి దించుతారు. తీసుకుంటూ వెనక నుండి పైకెత్తి ముందు నుండి క్రిందికి దించుతారు. రిలాక్స్. చేతుల్ని ప్రక్కకు చాపి దించేస్తారు.